CHRIST MAS లో చివరిది, అంటే క్రైస్ట్లో చివరిది CHRIS వరకు విన్నాం. T అంటే ట్రూత్ఫుల్నెస్, అంటే నిజము, యథార్థత. ఒక ఆర్మీ ఆఫీసర్ ఈ మధ్యకాలంలోనే మనకి పెద్ద సెన్సేషన్ అయిన న్యూస్ ఇది మన ఇండియాలో. ఆయన తన యొక్క ఆఫీసర్స్తో ఉంటున్నప్పుడు ఆఫీసర్స్ పలానా గురుద్వార్ అనే ఆ మందిరంలోనికి సిక్కు సంబంధించిన కార్యకలాపాలలో పాలుపొందడానికి వెళుతున్నారు. ఈయన కూడా లోపలికి రమ్మంటే ఈయన దేవుని అంగీకరించారు కాబట్టి, ఈయనలోకి ప్రభువు వచ్చారు కాబట్టి ఈయన అంతరంగానికి అది ఇష్టం లేక, ఏమంటే నేను లోపలికి వచ్చి ఆ కార్యక్రమంలో, ఆ పూజలో, ఆ భక్తిలో, ఆ ప్రసాదంలో పాలు పొందలేనని చెప్పేసి చెప్పాడు. ఆ మాటకి వాళ్ళకు కోపం వచ్చి అతన్ని సస్పెన్షన్ ఆర్డర్స్ పాస్ చేశారు. కోర్టు వెళితే కోర్టు కూడా ఆ సస్పెన్షన్ని కంపల్సరిగా ఒప్పుకుంటుంది, అలాగే ఉండాలని చెప్తుంది. తర్వాత ఈయన పై కోర్టు సుప్రీంకోర్టు వరకు వెళ్తే సుప్రీంకోర్టు కూడా సస్పెండ్ చేయడం కరెక్టే, అధికారులకు లోబడి ఉండాల్సిందే, ఆ ప్రోటోకాల్ పాటించాల్సిందే అని చెప్పేసి అతన్ని సస్పెన్షన్ చేశారు. కానీ భౌతికంగా ఈ లోకంలో సస్పెన్షన్ చేసి ఉండొచ్చేమో, మన పరమ న్యాయాధిపతి ఉన్నాడు, ఆయన దృష్టికి మాత్రం ఇతను చాలా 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 నిజాయితీపరుడుగా, యథార్థపరుడుగా పేరు తెచ్చుకుంటాడు, అందులో అనుమానం లేదు. ఎందుకంటే నిలబడటం ఆషామాషిగా నిలబడలేదు అతను. బైబిల్లో కూడా మనం చూస్తాం, షద్రకు మేషాకు అబేద్నెగో అనేవారు దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో వారు నిలబడ్డారు. నిలబడినందుకు అతన్ని ఆ ముగ్గురిని ఎక్కడ పడవేశారు? అగ్ని మంటల్లో వేస్తే, ఆ అగ్ని మంటలు వేస్తే చనిపోవాల్సిన వాళ్ళు చనిపోకపోగా నాలుగో వాడి రూపం కనిపించింది. ఇతనికి ఏ రూపం ఉంది తెలుసా? ఆఫీసర్కి ప్రభు యేసుక్రీస్తు రూపం తనతో పాటు ఉంది. అంటే నిజాయితీగా యథార్థంగా ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు తోడుగా ఉంటాడు. మీకు అర్థమవుతుంది కదా? ఆ విధంగా ఈరోజు నీలో యేసు ప్రభు ఉన్నప్పుడు యథార్థంగా ఉంటావు. అది నిజమైన క్రిస్మస్.